హలో అండి, చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను కదా. నేను ఏదైనా ఒక్కొక్కసారి వంట చేయాలనుకున్నప్పుడు కొద్ది నేచర్తో కనెక్ట్ అయ్యేలా వంట చేస్తానన్నమాట. నేచర్తో కనెక్ట్ అయ్యేలా వంట అంటే ఇక్కడ సాంబార్కి కూరగాయలన్నీ రెడీ చేసుకున్నాను కదా. వంటగదిలో కోయాల్సిన అవసరం లేకుండా బయట మాకు ఓపెన్ ప్లేస్ ఉంటుంది కాబట్టి ఇలా బయటకు తీసుకొచ్చి కూర్చొని చక్కగా ఓపెన్ ప్లేస్ ఇక్కడ చూడండి, గాలి కూడా బాగా ఎక్కువ వేస్తుంది అనమాట. ఇటువంటప్పుడు క్లైమేట్ అనేది ఎంజాయ్ చేస్తూ కూరగాయలు అనేది కట్ చేస్తాను, బాగుంటుంది అనమాట. అంటే మనకి వంట చేసిన ఒక ఫీలింగ్ అనేది లేకుండా క్లైమేట్లో ఉన్నప్పుడు ఎంజాయ్ చేస్తూ మనం ఇలా వంట చేస్తే చాలా బాగుంటుంది. నేను పెట్టే పద్ధతిలో సాంబార్ చాలా తొందరగా అయిపోద్ది, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ముక్కలు అనేవి మీ ఇష్టం, ఎలా కావాలంటే అలా వెజిటేబుల్స్ అనేవి కట్ చేసేసుకుంటాము. ఆ తర్వాత ఫస్టే తాలింపు అనేది పెట్టేస్తున్నాను నేను. కావాలంటే విడిగా కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ మనం ఎందులో అయితే సాంబార్ పెడతామో అందులోనే నేను తాలింపు అనేది పెట్టేస్తున్నాను. ఇలా తాలింపులో ఇంగు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫస్టే కరివేపాకు వేసుకోకుండా తాలింపు వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఎగ్జామ్ అనేది పోస్ట్ పోన్ అయిందండి, అందువల్ల ఇప్పుడు నేను వీడియో అనేది పెడుతున్నాను. ఈ షూట్ చేసి చాలా రోజులైంది, ఎడిట్ మాత్రం చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం లేదనమాట. పోస్ట్ పోన్ అయ్యింది కాబట్టి ఇప్పుడు పెడుతున్నాను నేను వీడియో అనేది. ఇప్పుడు వెజిటేబుల్స్ అనేవి ఆనియన్స్, పచ్చిమిర్చి, అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా తాలింపులో ఫ్రై చేసుకోవాలి. కొద్ది ఫ్రై చేసుకున్న తర్వాత చాలా సింపుల్గా అయిపోద్దండి. చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా సాంబార్ అనేది, పొటాటో ఫ్రై ఇవన్నీ కంపల్సరీ ఉండాలి కదా. మా ఇంటికి రిలేటివ్స్ వచ్చారు, అందుకోసమే కొద్దిగా ఎక్కువ పెడుతున్నాను. వెజిటేబుల్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవే వేసాను ప్రస్తుతానికి. నేను కొద్దిగా బెండకాయలు అనేది ఎక్కువ వేస్తానండి. సాంబార్లో బెండకాయలు పిల్లలకు కూడా పెడితే చాలా మంచిది కాబట్టి హెల్త్కి ఖచ్చితంగా నేను బెండకాయలు ఎక్కువే వేస్తాను. కొంతమంది తక్కువ వేస్తారనమాట, అంటే జిగురుగా వచ్చేస్తుంది అన్న ఉద్దేశంతో. బట్ అలా ఏమీ ఉండదండి, మనం కలిపేటప్పుడు జాగ్రత్తగా కలుపుకుంటే ఏమీ అవ్వదు బెండకాయలు. ఇలా కొద్దిగా మగ్గిన తర్వాత, ఒక మోస్తరుగా మగ్గిన తర్వాత అప్పుడు మనం ఫస్ట్ పప్పు అనేది కుక్కర్లో ఆల్రెడీ ఉడకబెట్టేసాను కదా, ఆ పప్పు అంతా వేసేయడమే అందులో. పప్పు అనేది బాగా మెత్తగా ఉడికితేనే సాంబార్ అనేది చిక్కగా వస్తుందండి. సాంబార్ పౌడర్ వేసుకోవాలి సాంబార్ టేస్ట్ రావాలంటే ఖచ్చితంగా. నాకు భోజనాల్లో పెట్టే సాంబార్ అనేది చాలా ఇష్టము. నేను ఎప్పుడైనా సరే బయట భోజనాలకు వెళ్ళినప్పుడు బిర్యానీ కంటే ఎక్కువ సాంబార్కి ఇష్టం చూపిస్తాను, చాలా నచ్చుతుంది అనమాట. అంటే ఎక్కువ మీద ఉడికిన దాని మీద ఏంటో మంచి టేస్ట్ అనిపిస్తుందండి. ఇంకా దేవుడి భోజనాలకి అయితే చెప్పక్కర్లేదు అనమాట, తిరిగి ఉండదు. సాంబార్ అంతా బాగుంటుంది, my favourite అనమాట సాంబార్ అనేది. ఇలా పప్పు వేసిన తర్వాత ఒక్కసారి కూరగాయలకు పట్టేలా బాగా కలిపేసుకొని కొద్దిగా ఉప్పు, కారం, అలాగే చింతపండు రసం కూడా కలిపేసి మొత్తం వేసేసి బాగా మరగనివ్వాలండి. ఎక్కువసేపు మరగనివ్వాలి, అదే సాంబార్కి టేస్ట్ అనమాట. బాగా మరిగితే అంత బాగా బాగా మరిగితే అంత బాగుంటుంది. కొద్దిగా ఇంగువ అనేది తాలింపులో వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. సాంబార్ పౌడర్ మరిగిన తర్వాత కొద్దిగా బాగా వేసుకోండి. సాంబార్ పౌడర్ వేసుకుంటే కలర్ అనేది కొద్దిగా చేంజ్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా చింతపండు రసం వేసి బాగా చాలా బాగా మరగాలన్నమాట. అంటే మీకు మూత తీయగానే తెల్లుతున్నట్టుగా బుడగలు వస్తాయి కదా పైకి, బబుల్స్ వచ్చినట్టుగా అంతగా మరిగితే బాగుంటుందన్నమాట. పక్కన అన్నం అవుతుంది. పొటాటో ఫ్రై కూడా చేశానండి నేను.
అప్పటికప్పుడు రిలేటివ్స్ వచ్చారనమాట. అందుకోసం సాంబారు, పొటాటో ఫ్రై చేశాను. చాలా రోజుల క్రితం చే చేసిన వీడియో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇదే టైప్లో ఒకసారి చేసి చూడండి సాంబార్ అనేది, మీకు టైం అనేది సేవ్ అవుతుంది. ఒకసారి అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఇలా సాంబార్ పౌడర్ అనేది వేసిన వెంటనే కలర్ అనేది మారుతుంది చూడండి, కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. బాగా మరగనిచ్చేయాలండి. సాంబార్ రెడీ, పొటాటో ఫ్రై కూడా రెడీ.